ఆపదలో ఉన్న నిరుపేద కుటుంబాలకు ఆర్థిక సాయం చేసి ఆదుకునే గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ ఈ రోజు మరొక నిరుపేద కుటుంబానికి సహాయం అందించారు. పశ్చిమ గోదావరి జిల్లా గణపవరం మండలం కేశవరం గ్రామంలో ఏ ఆధారం లేని మరియు అనారోగ్యంతో ఉన్న మామిడిశెట్టి గణపతి నాగమణి వృద్ధ దంపతులకు ఎక్స్ రాష్ట్ర నెట్ క్యాంప్ డైరెక్టర్ పాటి శివకుమార్ చేతుల మీదుగా 50,000 రూపాయల ఆర్థిక సాయాన్ని అందజేశామని సంస్థ అధ్యక్షులు కట్టా భాస్కర్ తెలిపారు. గత కొన్ని సంవత్సరాలుగా అనారోగ్యంతో ఉన్న ఆ అనాథ వృద్ధ దంపతులిద్దరూ వైద్యం చేయించుకునే పరిస్థితి లేక, ఆర్థికంగా ఆదుకునేవారు లేక ఇబ్బందులు పడుతూ దాతల నుండి వైద్యం మరియు ఆర్థికంగా సహాయార్థం అర్జిస్తున్నారు. ఈ క్రమంలో సంస్థ సభ్యులు ఇళ్లా నరసింహమూర్తి ఈ విషయం తెలియటంతో గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తిని సహాయం కోరారు. వెనువెంటనే స్పందించిన సంస్థ సభ్యులు విరాళాలు సేకరించి 50,000 సమకూర్చి ఈ రోజు అందజేశారు.
ఈరోజు పెద్దవాడు బాధ వర్ణించలేము. ఈ గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ నుంచి ఈరోజు 50,000 రూపాయలని వారిద్దరికీ అందజేయడం జరుగుతుంది. పెద్ద ఆయన ఒకటే మాట చెప్పారు, వాళ్ళ మనవరాలు కుమారుడు చనిపోయిన తర్వాత వాళ్ళ మనవరాలు చదువుకోవాలని ఒక కోరిక గురించి వాళ్ళు బాధపడుతున్నారు. కోడలు కూడా ఏదో చిన్న ఉద్యోగం చేసుకుంటూ కుటుంబ నేపథ్యాన్ని నడిపిస్తూ ఉందని. ఈ వృద్ధాప్యంలో కూడా వాళ్ళ బిడ్డ కూతురు గురించి, వాళ్ళ భవిష్యత్తు గురించి కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఖచ్చితంగా మన సంస్థ నుంచే కాదు, ఇంకెవరి నుంచైనా కూడా, ఒకవేళ పెద్దలు ఎవరి దగ్గర నుంచైనా, మా స్థాయి నుంచి కూడా మా వల్ల మేము అయ్యేది ఖచ్చితంగా ఆ పిల్ల చదువు విషయంలో, ఆ పాప చదువు విషయంలో ఖచ్చితంగా సహకారం అందిస్తామండి. ఈరోజు మీకు ఈ సహకారం అందించడానికి మూల కారణం నిజంగా ఈ గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి ఈ సంస్థ చాలా సంవత్సరాల నుంచి ఎవరైతే ఆర్థికంగా ఇలాగ ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళని గుర్తించి వాళ్ళకి చేతనైన సాయం చేయాలని. వీళ్ళందరూ కూడా కోటీశ్వరులు కాదండి, ఈ ఫోటోలో ఉన్న వాళ్ళు ఎవ్వరు కూడా అపర కోటీశ్వరులు కాదు. చాలా చిన్న చిన్న ఉద్యోగాల కోసం గల్ఫ్ వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ పిల్లల్ని వాళ్ళ భవిష్యత్తులో తీర్చిదిద్దాలనే ప్రయత్నంతో 25,000, 30,000, 40,000 అలాగే చిన్న చిన్న జీతాలతో అక్కడ వాళ్ళు నివసిస్తూ కుటుంబాన్ని వదిలి ఎంతో కొంత సాయం ఇలా మీలాగా ఇబ్బంది పడుతున్న వాళ్ళకి చెయ్యాలని వాళ్ళ ఆలోచనతో ఈ గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ అనేది ఏర్పడింది. ఈరోజు మీకు చేస్తున్న సాయంగా కాకుండా ఒక బాధ్యతగా భావించి చేస్తున్నారు. ఇందులో ప్రత్యేకంగా ఇళ్ళ బాబీ గారు, ఆయన మీ పరిస్థితి వివరించి చెప్పడం, ఈ సంస్థ సభ్యులందరూ కూడా మీకు సాయం చేయాలని ఆలోచన చేయడం, ఈరోజు మీకు 50,000 రూపాయలు మీ ఆరోగ్యం బాగు చేసుకోవడానికి, మీకు కలిగిన లోటు ఎవరో తీర్చలేనిది, కానీ మీరు ఉన్నంతకాలం మీరు ఆరోగ్యంగా మీకు ఇబ్బంది ఎటువంటి ఇబ్బంది లేకుండా గడపడం కోసం మా సంస్థ నుంచి అతని సహాయం చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మీ మనవరాలు చదువు విషయంలో ఏదైనా నా ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను, మా సంస్థ బాబీ గారి నెంబర్ అందరి నెంబర్ ఉంటుంది కాబట్టి ఏదైనా ఆ పాప చదువు విషయంలో ఏదైనా అవసరం ఉంటే ఖచ్చితంగా మాకు ఫోన్ చేయండి. మా చేతనైనంత సాయం మేము చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి మన పెద్దలు కూడా ఉన్నారు, అదే ప్రస్తుతం ఎమ్మెల్యేలుగా మంత్రులుగా ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వారి దృష్టిలో కూడా పెట్టి ఖచ్చితంగా ఆ పాప చదువు విషయంలో ఖచ్చితంగా సహాయం చేద్దాం. ఆ విషయంలో మాత్రం
చదువు ఇంట్రెస్ట్గా చదువుతారు, చాలా బాగా చదువుద్దండి.
అదే ఆ విషయంలో పాప విషయంలో మాత్రం ఖచ్చితంగా మీరు నాకు ఫోన్ చేయండి.
ఫస్ట్ వచ్చింది 10thలో చాలా ఫస్ట్ వచ్చింది.
ఆ పాపకి చదువు విషయంలో ఖచ్చితంగా నా సహకారం, మన సోదరులందరి సహకారం కూడా అందిస్తాం. మీరు మాత్రం ధైర్యంగా ఉండి మీరమ్మ సమయానికి భోజనం చేయాలి. ఈరోజు మీ మనవరాల కోసం మీ మనవడి కోసమైనా మీరు ఆరోగ్యంగా ఉండాలి. మీరు వాళ్ళు మంచి కోరుకుంటున్నారు. మీ బిడ్డ లేకపోయినా మీ బిడ్డ తరపున మీరు వాళ్ళకి అండగా నిలబడాలి తప్ప మీరే బాధపడుతూ ఉంటే వాళ్ళకి ధైర్యం చెప్పే వాళ్ళు ఎవరు ఉండరు. కాబట్టి మీ ఇద్దరిని అదే కోరుకుంటున్నాను, మీరు ఆరోగ్యంగా ఉండాలని. అమ్మా
బాధపడకు.
ఎన్నో కార్యక్రమాల్లో మేము పాల్గొన్నాం, కానీ నిజంగా ఈ కార్యక్రమం చాలా బాధ.
ముందుగా ఇక్కడికి విచ్చేసిన మా పెద్దలు, అలాగే పెద్దలు అనాలో లేకపోతే మా అన్నయ్య అనాలో తెలియదు, మా అన్నయ్య పాటి శివకుమార్ అన్నయ్య గారికి, అలాగే మా అకౌంటెంట్ గుబ్బ శ్రీని గారికి, పశ్చిమ గోదావరి జిల్లా పెద్దల శెట్టిబలిజ పెద్దలు గుత్తుల వాసు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. మాకు ఈ కార్యక్రమం రావడానికి ముఖ్య కారణం ఇల్లా నరసింహమూర్తి బాబీ గారు. మాకు ఈ గ్రూప్లో ఈ కార్యక్రమం తెలియజేసిన వెంటనే వృద్ధ దంపతులు కదా, ఏదో మనం కొద్దిగా చేస్తే సరిపోద్ది అనుకున్నాం. ఆ టైం ఆయన తెలియజేయడం ఏంటంటే, వారికి వెనకాల ఎటువంటి ఆధారం లేదు, వారికి వచ్చే ఒక పెన్షన్ అంటే ఒక 3,000 4,000 రూపాయలతో వాళ్ళ కుటుంబం పోషించుకోవాలి లేదా వైద్యం చేయించుకోవాలో తెలియట్లేదు వాళ్ళకి. వాళ్ళ కుమార్తె ఫస్ట్ చనిపోయింది, తర్వాత కరోనా టైంలో వాళ్ళ అబ్బాయి కూడా చనిపోవడంతో వాళ్ళకి ఎటువంటి ఆధారం లేదని బాబీ గారు తెలియజేయడం, వెంటనే ఏం చేయాలి అంటే ఆలోచించి గ్రూప్లోనే కొద్దిగా పెట్టి కార్యక్రమం పెద్దగా చేద్దామని అనుకున్నాం. మరి గ్రూప్ సభ్యులందరూ కూడా సహకరించి ఈరోజు 50,000 రూపాయలు ఇచ్చారు. మరి ఆ గ్రూప్ సభ్యులందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇంత దూరం అయినప్పటికీ కూడా మా అకౌంటెంట్ గారు, పెద్దలు అందరూ కూడా వచ్చి ఈ గ్రూప్ని, ఈ కార్యక్రమాన్ని ఇంత దిగ్విజయం చేసినందుకు వారికి మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముందు ముందు ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని, అందరూ కూడా ఇలాగే సహకారం అందివ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
గణపవరం మండలం కేశవరంలో మామిడిశెట్టి గణపతి గారి వారి కుటుంబానికి గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి వాట్సాప్ గ్రూప్ అలాగే సేవా సంస్థ మరి 50,000 రూపాయలు ఆర్థిక సహాయాన్ని అందించడం జరిగింది. మరి వారికి ఆర్థిక సహాయం అందించినటువంటి గ్రూప్ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున మరి పాదాభివందనం. మరి చాలా చక్కగా మరి జిల్లాలు దాటి అలాగే ఈస్ట్ వెస్ట్ ఉభయ రాష్ట్రాల్లో కూడా అనేక కార్యక్రమాలు చేసినటువంటి ఈ గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ వారికి మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే సుమారుగా ఈ 5-6 సంవత్సరాల్లో 6 సంవత్సరాలు పైబడి కార్యక్రమాలు చేస్తూ 60 లక్షలకి దాటి ఈవేళ ఈ కార్యక్రమాలు చేశారు. మరి వీరందరూ కూడా కోటీశ్వర్లు ఏమి కాదు, ఎవరికి వారు కుటుంబ పోషణ నిమిత్తం గల్ఫ్ దేశాలు వెళ్ళి కష్టపడుతున్నటువంటి కార్మికులు లెక్కే. అయినా వారి మదిలో ఒక దృఢ సంకల్పం ఏర్పరచుకుని మనం గల్ఫ్లో ఉండి కష్టపడుతూ ఎక్కడైనా మన జాతీయులకి అలాగే కులమత భేదాలు అతీతంగా మరి ఎవరికైనా కనీస వైద్యం చేయించుకోలేని పరిస్థితుల్లో ఉన్నటువంటి పేదలకు ఎంతో కొంత మనం సహాయం చేయాలని తలసి మరి ఈవేళ వరకు కూడా నెలకి 2 కార్యక్రమాలు చొప్పున ఇలా చేసుకుంటూ ముందుకు పోతూ ఉన్నారు. ఆ గ్రూప్ సభ్యులందరికీ కూడా ఆ దేవుడు చక్కటి ఆరోగ్యాన్ని అలాగే చక్కటి అష్ట ఐశ్వర్యాల్ని మరిన్ని కార్యక్రమాలు చేసే అంత ఆర్థిక పరిపుష్టిని కల్పించాలని చెప్పేసి మనసారా మేమందరం కూడా కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమాలు మా చేతుల మీద జరిపించడం మరి నిజంగా మాకు చాలా గర్వకారణం. మరి అందుకే వారందరూ కూడా చక్కగా చక్కటి ఆరోగ్యాలతో వారి కుటుంబాలు అన్నీ కూడా బాగుండాలని చెప్పేసి ఆ దేవుని కోరుకుంటూ ఈరోజు సెలవు తీసుకున్నాం.